ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల వేదికగా 23వ తేదీన ఆరవ అనంత లఘు చిత్రోత్సవం ప్రారంభం. పెద్ద పెద్ద నగరాలకే పరిమితమైన లఘు చిత్రోత్సవాలని అనంతపురం ఫిల్మ్ సొసైటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ సంస్థ హెచ్డి విజన్ ఇండియా, ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల చరిత్ర విభాగం సహాయ సహకారాలతో దేశ మరియు తెలుగు రాష్ట్రాల నుండి 126 లఘు చిత్రాలు పోటీలకి రాగా, వాటిల్లోంచి 68 లఘు చిత్రాల్ని జనవరి 26, 27 తేదీల్లో విద్యుత్ కళావేదిక విద్యుత్ శక్తి 2 ప్రివ్యూ థియేటర్లో ప్రదర్శించబడతాయి. ఉత్తమ లఘు చిత్రాల విభాగంలో 36 చిత్రాలు, కవర్ సాంగ్ విభాగంలో 14 చిత్రాలు, ఆర్టీఐ కథాంశంతో రూపొందించిన 6 చిత్రాలు, చరిత్ర సాంస్కృతిక వారసత్వం విభాగంలో 12 చిత్రాలు పోటీ పడుతున్నాయి. న్యాయ నిర్ణేతలుగా హైదరాబాద్కి చెందిన కథా రచయితలు క్రిటిక్ వెంకట్ కన్నా కట్ట, వెంకట్ ఆర్ ప్రభు వ్యవహరిస్తారు. అవార్డుల్లో భాగంగా జ్యూరీ సభ్యులు 14 విభాగాల్లో ఎన్నిక చేసిన లఘు చిత్రాలకి 28వ తేదీన జరుగు అవార్డుల కార్యక్రమంలో ఇవ్వబడును. ఇందులో ముఖ్యమైనవి ఉత్తమ హీరో, హీరోయిన్, దర్శకుడు, కథా రచయిత, cameraman, editor, comedian, fights, musical అవార్డులని ఇస్తారు. వీటితో పాటు 3 ఉత్తమ చిత్రాలకి గాను ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులుగా 5,000, 3,000, 2,000 ప్రోత్సాహక అవార్డులని ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు నృత్య దర్శకులకి ప్రథమ, ద్వితీయ బహుమతులుగా 3,000, 2,000, చరిత్ర సాంస్కృతిక వారసత్వం విభాగంలో ప్రథమ, ద్వితీయ బహుమతులుగా 3,000, 2,000ని, సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించే బహుమతులు లఘు చిత్రానికి ప్రథమ, ద్వితీయ. వీటితో పాటు 126 చిత్రాలన్నింటిలోంచి స్పెషల్ జ్యూరీ 5,000 నగదు బహుమతి ఒక చిత్రానికి గాను ఇవ్వడం జరుగుతుంది.
నమస్కారం అండి. ఈరోజు మన అనంతపురం జిల్లా షార్ట్ ఫిల్మ్ మేకర్స్కు ఇది సదావకాశం, మంచి అవకాశం, గ్రేట్ న్యూస్. సో ప్రతి సంవత్సరం షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ కండక్ట్ చేసినట్టుగానే ఈ సంవత్సరం చేస్తున్నాము. ఇది ఆరవ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్. సో ప్రతిసారి కేవలం అవార్డుల వరకు మాత్రమే పరిమితమయ్యాము. సో ఈసారి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో అనిల్ కుమార్ గారు, మా film society members and all the film society members so అనుకున్నాము, సో చిన్న క్యాష్ ప్రైస్తో ఎంటర్ అయితే బాగుంటుంది అని. సో ఆ విధంగా చిన్న అమౌంట్ 5,000, 3,000, 2,000 లాగా నృత్య దర్శకులకు ఒక 2 అవార్డులు, చరిత్ర మీద తీసిన సినిమాలకు 2 అవార్డులు, తర్వాత RTI right for information act మీద అవగాహన కల్పించే చిత్రాలకు అవార్డులను, తర్వాత బెస్ట్ ఫిల్మ్స్ గాను వాటికి కూడా క్యాష్ ప్రైజెస్ అనేవి అనౌన్స్ చేస్తున్నాం. సో ఈ నెల 26, 27 తేదీల్లో మనకు విద్యుత్ కళాశక్తి 2 ఫేజ్ 2లో అక్కడ స్పిరిచువల్ పిరమిడ్ పార్క్ అని ఉంది. అక్కడ ఒక ప్రివ్యూ థియేటర్ అరేంజ్ చేసుకున్నాము. ఆ ప్రివ్యూ థియేటర్లో ఈ ఏవైతే ఫిల్మ్స్ వచ్చాయో వాటన్నిటిని స్క్రీన్ చేస్తాము. సో 28వ తేదీన అవార్డ్ ఫంక్షన్ ఉంటుంది. సో పత్రికాముఖంగా మళ్ళీ తెలియజేస్తున్నాను, 28వ తేదీ మీరందరూ తప్పకుండా రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.
28వ తేదీ మనకు అంబేద్కర్ భవన్ బ్యాక్ సైడ్ ఉన్న యాపిల్ ఫంక్షన్ హాల్లో ఈ అవార్డు ఉత్సవం జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. సో సాయంత్రం అవార్డులకు నగదు అండ్ అవార్డులతో సత్కరిస్తాం. Thank you.
Sudhakar, చరిత్ర అధ్యాపకుడుగా ఆర్ట్స్ కళాశాలలో పనిచేస్తున్నాను. ఈ యొక్క అనంతపురం ఫిలిం సొసైటీ ఈరోజు మన జిల్లాలో దాగి ఉన్న చరిత్ర, సంస్కృతి, కళలను వెలుగులో తీసుకురావడానికి ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. మరి గత 6 సంవత్సరాలుగా ఎంతోమంది కళాకారులను వెలుగులో తీసుకొచ్చి ఈరోజు జాతీయ స్థాయి కూడా వాళ్ళంతా కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు యువతలో ఉన్న దాగి ఉన్న నైపుణ్యాలను వెలుగులోకి తీసుకురావడానికి, వాళ్ళు ఉన్న కళలను వెలుగులోకి తీసుకురావడానికి దోహదపడతాయని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఫిలిం సొసైటీ అధ్యక్షుడు రషీద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
ఆ రషీదు షార్ట్ ఫిల్మ్స్ అనంతపురం తెచ్చినా అంటే అత క్రెడిట్ అతనికే వస్తుంది. తప్పకుండా ముందు కూడా నేను సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను.
సార్తో మాకున్న అనుబంధం ఎట్లాంటిదంటే, నేను ఫిల్మ్ ఫెస్టివల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అక్బర్ సార్ కావచ్చు, నబీ రసూల్ సార్ కావచ్చు, బాలన్న సార్ కావచ్చు, అనిల్ కుమార్ కావచ్చు, సో ప్రతి ఒక్కరూ నాతో ఉన్నారు.
సరే.
So thank you sir, thank you for your support.
Especially ఈ డ్రామా హాల్లో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ ప్రిన్సిపాల్ మన మురళి రావడం, నేను రావడం, because of the both of us the gate has been established, constructed because of that compound, that gate. చాలా సంతోషం. ముందుకు కూడా ఇంకా కొంతవరకు సహాయం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ షార్ట్ ఫిల్మ్ వాళ్ళకు కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. చాలా సంతోషం.
Right sir, thank you sir.
Short film కాదు, ఫ్యూచర్లో లాంగ్ ఫిల్మే తీస్తాడని చెప్పి నాకు చాలా నమ్మకం ఉన్నది. తప్పకుండా ఈ లాంగ్ నుండి, షార్ట్ నుండి లాంగ్కు వెళ్తాడని చెప్పి రషీద్ నేను గుడ్ విషెస్ చెప్తున్నాను.
Thank you sir, thank.
26, 27, 28 January జరగబోయేటువంటి 27, 28, 26, 27, 28 January జరగబోయేటువంటి షార్ట్ ఫిలిం పోటీలకు ఈరోజు ప్రారంభోత్సవం చేయడానికి డాక్టర్ అక్బర్ సారు నాకు ఒక పక్కన, నవరీసుల్ గారు మరొక పక్కన, ఈ ఊర్లో అనంతపురము ప్రముఖుల్లో వీరిద్దరు, వీరిక్కడ ఉండము. ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామ్యమై ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమము జరగబోయే కార్యక్రమము ఖచ్చితంగా దిగ్విజయంగా నడుస్తుందని, వారికి నేను కూడా జరగబోయే కార్యక్రమాలకు, జరుగుతున్న కార్యక్రమాలకు నా శక్తి కొలది ఆర్థిక సాయం చేసి అనంతపురంలో కళలను, అంటే ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తులందరినీ ఒకచోట కేంద్రీకరించి వారికి ప్రోత్సాహం ఇవ్వడానికి మున్ముందు ఉంటామని ఈ యొక్క సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి రషీద్కు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
చిత్రోత్సవం ఆరవది ఈసారి. అనంతపురంలో కరువు ఉంది కానీ కళలో కరువు లేదు అనే దానికి ఈ ఆరవ చిత్రోత్సవమే ప్రధాన కారణమని చెప్తాను. మరి ఈ కార్యక్రమంలో వేదిక మీద మహామహులు అక్బర్ సాహెబ్తో పాటు మురళీధర్ గారు, మిత్రులు రమణ గారు, వీరందరితో పాటు వేదిక మీద ఉన్న వాళ్ళకు కూడా ప్రేక్షకులకు మీరు ఆదరించాలా, మీరు ఆదరించగలిగిన నాడే ఈరోజు సైన్స్ ఇంత డెవలప్ అయింది, ప్రతి చేతుల్లోనూ సెల్ ఉంది. ఈసారి ప్రత్యేకత ఏమంటే ఆరో ఫిల్మ్ ఫెస్టివల్లో నగదు బహుమతులు ఇస్తున్నాం. ప్రతి అవార్డు ఫిలిం 17 అవార్డులు కాకుండా నగదు బహుమతులు ప్రత్యేకంగా ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టం మీద వచ్చిన చిత్రాలు కూడా ప్రత్యేక జ్యూరీ బహుమతులు ఉంటాయి. అది కాకుండా పర్యావరణము, Indian National Trust for Art and Cultural Heritage వారు ఈ యొక్క అనంతపురంలో ఉండే గుళ్ళు, గోపురాలు, దేవస్థానాలు, చూడదగిన ప్రదేశాలు ఏమన్నా ఉంటే వాటి మీద కూడా మేము జ్యూరీ అవార్డు, ప్రత్యేక అవార్డు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాము. ఇక పాల్గొనడం మనవంతే కాబట్టి మంచి చిత్రాలను తీసుకురండి. ఈసారి దాదాపు 200 చిత్రాల వరకు వచ్చినాయి. ఈ వారం రోజుల్లో అవన్నీ ప్రదర్శన మా ప్రివ్యూ థియేటర్లో ప్రదర్శిస్తాము. హౌసింగ్ బోర్డులో ఉండే విద్యుత్ కళాభారతిలో ఈ ప్రివ్యూ థియేటర్లో ఇవన్నిటికీ స్క్రూటినీ జరుగుతుంది. దీంట్లో ఉత్తమమైన వాటికి 28వ తేదీ నాడు నగదు బహుమతులతో పాటు అవార్డులు కూడా వాళ్ళకి ఇచ్చి మేము గౌరవిస్తాము. ఇంకా పాల్గొనడం ప్రేక్షకుల వంతు, సహకరించడం, ఆదరించడం మీ వంతే అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను కంబదూరి షేక్ నబీ రసూల్, గౌరవాధ్యక్షుడు, అనంతపురం ఫిలిం సొసైటీ. జై హింద్.
నమస్కారం.
షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్కు ప్రారంభోత్సవానికి ఇక్కడ జరగడం చాలా ఆనందదాయకం. 28వ తారీఖు జరిగే అవార్డు ఫంక్షన్ కూడా మంచిగా జరగాలని మా మనసారా ఆశిస్తూ, దీనికి తగు సహాయం కూడా చేస్తామని మనసారా ఆశిస్తాం.
మన అనంతపురం జిల్లాలో ఉండే టాలెంటెడ్ యువకులకు ఒక ప్లాట్ఫామ్ కల్పిస్తూ గత 6 సంవత్సరాలుగా రషీద్ గారు చేపట్టిన ఓ ప్రయత్నం ఫిలిం ఫెస్టివల్. సో ఈ అనంత ఫిలిం ఫెస్టివల్ ఈ సంవత్సరం మళ్ళీ ఎందరో యువకులకు ఔత్సాహిక ఫోటోగ్రాఫర్స్ అయితేనేమి, సినిమాటోగ్రాఫర్స్ అయితేనేమి, ఎడిటర్స్ అయితేనేమి, ఫిలిం మేకర్స్ అయితేనేమి, అది షార్ట్ ఫిలిం కావచ్చు, రీల్స్ కావచ్చు, వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ కల్పించడం ఈ ఉద్దేశం. ఈసారి ప్రత్యేకించి ఎన్వైరన్మెంట్ పైన, తర్వాత హిస్టరీ అండ్ హెరిటేజ్ పైన కూడా కేటగిరీస్ పెట్టి మన అనంతపురం జిల్లా ఒక గొప్పతనాన్ని, అలాగే మన అనంతపుర పర్యావరణాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు రషీద్ చేస్తున్న ప్రయత్నం నిజంగా హర్షణీయం. So I wish Rasheed all the best. ఈ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ప్లాట్ఫామ్ని యువకులంతా ఉపయోగించుకొని వాళ్ళ టాలెంట్ని చూపించి ప్రపంచానికి మన అనంతపురం జిల్లా సత్తా చాటి చెప్పాలని కోరుకుంటూ thanks.
Sairam, నా పేరు డాక్టర్ విజయ్ సాయి కుమార్. సాయి ట్రస్ట్ అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. ఏదైనా ఒక మంచి పని చేయాలంటే చాలా అడ్డంకులు వస్తుంటాయి. అటువంటి మంచి పని ఒకసారి చేయడం అంటే చాలా కష్టము. ఇటువంటి రోజుల్లో గత 6 సంవత్సరాలుగా ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ను చేస్తూ ఎంతోమంది ఔత్సాహిక కళాకారులను, డైరెక్టర్లను, నిర్మాతలను వీరందరినీ ప్రోత్సహిస్తున్నారు. ఈ యొక్క రషీద్ అన్న గారి కృషి దీన్ని అభినందనీయం. ఇది ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఏదో ఒకసారి చేయడం అనేది కష్టం కాకుండా కంటిన్యూగా 6 సంవత్సరాలుగా చేస్తూ వారికి బహుమతులు ఇస్తూ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం క్యాష్ ప్రైజ్ కూడా పెట్టారు. సో ఈ క్యాష్ ప్రైజ్ పెట్టడం కూడా ఎంతో మందికి ఒక ఉత్సాహాన్ని కలిగిస్తుంది, ప్రోత్సాహాన్ని కలిగిస్తుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలామంది షార్ట్ ఫిల్మ్స్ తీసేయడానికి డబ్బులు లేక ఏదో అతి కష్టం మీద ఒక సినిమా తీసి తర్వాత ఖాళీగా ఉంటున్నారు. వీరిచ్చే క్యాష్ ప్రైజ్ ఆ విధంగా వాళ్ళు ఇంకో ఫర్దర్గా ఒక సినిమా తీసుకోవడానికి వారికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు, ముఖ్యంగా రషీద్ అన్న గారికి సాయి ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ట్రస్ట్ కూడా ప్రతి సంవత్సరం వీరు ఒక భాగస్వామ్యం కలుస్తున్నారు. గత సంవత్సరంలో మేము కూడా చిన్న షార్ట్ ఫిల్మ్ నేత్రదానం మీద చేసి దానికి కూడా బహుమతి ఇచ్చారు. ఇదే విధంగా కొత్త కొత్త అంశాలు, ప్రజలకు ఉపయోగపడే అంశాలు, ఎంతో ప్రేరణ కలిగించేటువంటి అంశాలను తీయాలని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా సమాజ హితం కోసము, సమాజ సేవ కోసము, ప్రజల్ని ఉత్తేజపరిచేటువంటి అంశాలతో, కథాంశాలతో చక్కని షార్ట్ ఫిల్మ్స్ తీయాలని మరీ మరీ కోరుచున్నాను.
సో సమాజానికి అర్థమయ్యే రీతిలో ఏదైనా ఒక విషయాన్ని చేరవేయాలి అంటే మనకింతకు ముందున్నటివి ప్రింట్ మీడియా మాత్రమే ఉండేది. అయితే ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో సోషల్ మీడియా అనేది చాలా ప్రాముఖ్యత సాధించింది. ఏదైనా మనము షార్ట్ ఫిల్మ్స్ ద్వారా తొందరగా విషయాన్ని అర్థమయ్యే రీతిలో, ఇంప్రెస్ అయ్యే రీతిలో చేరవేసే అవకాశాలు ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మొత్తం ప్రపంచమంతా కూడా ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ వైపుకు వెళ్తుంది. ఆ షార్ట్ ఫిల్మ్స్ ద్వారా అనేక రంగాల్లో అనేక అంశాలను ప్రజలకు అర్థమయ్యే రీతిలో మనం క్లియర్గా చెప్పగలిగే అవకాశం కలిగి ఉంది. కాబట్టి ఇప్పుడు మొత్తం ప్రపంచమంతా కూడా షార్ట్ ఫిల్మ్స్ వైపుకే మొగ్గు చూపుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇటువంటి సందర్భంలో అనంతపురంలో ఇటువంటి కల్చర్, ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడము, దానికి మా కళాశాల వేదిక కావడం మాకంతా ఆనందంగా ఉంది. సో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వ్యక్తులకు, ముఖ్యంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని కొనసాగించాలని ఆశిస్తూ, ఇందులో మా కళాశాల యొక్క షార్ట్ ఫిల్మ్ కూడా భాగమైనందుకు మేము ప్రత్యేకంగా ఆనందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని కొనసాగించాలని వారికి తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you very much.
Sir, thank you sir.
ఇప్పుడు చెప్పండి. నా పేరు డాక్టర్ మురుకూరు సూర్యనారాయణ రెడ్డి. నేను నా సొంత trust rotary president and trust president అన్నిటికీ నేను కూడా సంస్థలో 20 ఏళ్ళ నుంచి ఉన్నాను. నేను జన విజ్ఞాన వేదికలో కూడా నేను అనంతపురం నుంచి శ్రీకాకుళంలో నేను గౌరవ అధ్యక్షుని పనిచేస్తున్నాను. ఈ సంస్థలు నాకు దండిగా ఉన్నాయి, అవన్నీ కాదు కానీ ఇప్పుడు అనంతపురం పిలిచినటువంటి ఈ రఫీ గారికి, ఆయన కదా రఫీ గారికి నన్ను పిలిచినందుకు నేను గౌరవిస్తున్నాను. నా వంతు కూడా నేను చేసే కార్యక్రమం చెబితే చాలా ఒక బోర్డు ఉంటాయి, నా వందల్లో ఉంటాయి. నాకు 76 ఏళ్ళ వయసు వస్తుంది. నేను మెడికల్ క్యాంపులో ఒక మెడికల్ క్యాంప్ చేసింటా. 80 స్కూళ్ళకు, మా జిల్లాలో 80 స్కూళ్ళకు పేద విద్యార్థులు బుక్స్ పలకలు నేను రన్ చేసిన నా రోటరీ ప్లస్ నా ట్రస్ట్ తరఫున. నాకు మంచి డాక్టర్లు 20 మంది డాక్టర్లు నాకు సర్వీస్ చేస్తారు. పొద్దుల్లో ఎప్పుడు పిలిచినా కానీ ఏ ప్రోగ్రామ్ చేసినా నా వెంబడే ఉంటారు. అది నేను తెచ్చుకునే కాదు, భగవంతుడు నాకు కల్పించినటువంటి గొప్ప అవకాశంగా భావిస్తేనే కానీ నేననే అహం నాకైతే లేదు. ఒక రైతు బిడ్డగానే బతాను. ఒక రైతు బిడ్డగా నాకు డాక్టరేట్ ఇచ్చారు. మరి సింగపూర్ మలయ దేశం వాళ్ళు కూడా పిలిచారు నన్ను, తెలుగు మాత వాళ్ళు పిలిచి గొప్పగా నన్ను వహించారు. ఒక 20 రాష్ట్రాలకు నేను పోయింటా, నన్ను పిలిచింటారు. అంతలకెల్లా ఢిల్లీ, బొంబాయి అంతలకెల్లా పిలిచారు. నాకు అంతలెక్కలా దేవుడి దయ వల్ల నాకు నేను చేసే సర్వీస్కు స్వచ్ఛమైన సర్వీస్ చేస్తాను నేను. అది కూడా మీ ఎందుకంటే మీరు ఎవరికైనా చెప్పినా కానీ వాళ్ళు విన్నా కానీ స్వచ్ఛంగా ఉండాలి. ఎందుకంటే మనం ఎవరినో ఆశించి డబ్బు తీసుకొని సర్వీస్ చేసేదానికంటే కూడా మన వంతు కృషితో మనకు వచ్చిన దాంట్లోనే నలుగురికైనా మనం మేలు చేయగలిగితే దానికి మించిన అవకాశమే లేదు. ఎంతో గొప్ప చెప్పుకునే దానికంటే రొంత చేసినా కానీ ఉంటుంది. నేను వందల్లో చేసిన, ఇప్పుడే చెప్పాను మీకు, స్కూల్ పిల్లలకు మెడికల్ క్యాంపులు అయితే వందల్లో నేను ఫ్రీగా చేసిన. ఈ సొసైటీ కూడా వీళ్ళు చాలా చాలా గొప్పగా ఉండారు. మంచి మంచి ఫ్రెండ్స్ ఉండారు ఈయనకు. చాలా మంచి ఫ్రెండ్స్ చూశాను నేను. ఇప్పుడు అందరూ మేమంటూ ఉండామని గొప్ప గొప్ప చెప్తున్నారు. అది అవసరం మనకు కూడా. వాళ్ళు ఏం సహాయం, డబ్బు సహాయం చేయకపోయినా కానీ భుజము తట్టి నేను వస్తామని వ్యక్తి కావాలి. అది నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఈయనకు మంచి వ్యక్తులు ఉన్నారు. నేను ఇది చాలా చాలా ఆలోచన చేసి బాగుందని చెప్పి నేను ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. నా పేరు డాక్టర్ మురుకూరు సూర్యనారాయణ రెడ్డి, సేవా ట్రస్ట్ సర్వీస్. నేను పొద్దుటూరు. నా నెంబర్స్ అన్నీ ఉన్నాయి. అది నా సర్వీస్. నేను ఎక్కడైనా ఎప్పుడైనా ఈ సంస్థలు పిలిస్తే పలానా సమస్యకు రాయా, నువ్వు కూడా నీ చేతులతో ఒక చిన్న పని చేయమని చెప్తే నేను పని చేసేదానికి ముందుండి చిన్న పిల్లల దగ్గర పనిచేస్తా. వయసుతో సంబంధం లేదు చేసే సర్వీస్కు. అది నేను నేర్చుకున్న మొట్టమొదటి విద్య అంతే నాకు నేర్చుకునేది. ఓకే సార్, thanks అమ్మా.